ఓం శాంతి. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, వినాశీ శరీరాలను ప్రేమించకుండా అవినాశీ తండ్రిని ప్రేమించండి. తద్వారా ఏడవడం నుండి విముక్తులవుతారు. ప్రశ్న: అధర్మయుక్తమైన ప్రేమ అంటే ఏమిటి మరియు దాని పరిణామమేమిటి? జవాబు: వినాశీ శరీరాల పట్ల మోహం పెట్టుకోవడం అధర్మయుక్తమైన ప్రేమ. ఎవరైతే వినాశీ వస్తువుల పట్ల మోహం పెట్టుకుంటారో వారు ఏడుస్తారు. దేహాభిమానం కారణంగా ఏడుపు వస్తుంది. సత్యుగంలో అందరూ ఆత్మాభిమానులే. అందుకే అక్కడ ఏడవడం యొక్క విషయమే ఉండదు. ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు. అవినాశి తండ్రి యొక్క అవినాశి పిల్లలకు ఇప్పుడు శిక్షణ లభిస్తుంది. దేహి అభిమానులుగా అయినట్లయితే ఏడవడం నుండి విముక్తులవుతారు అని. ఓం శాంతి. ఆత్మ అవినాశి అని మరియు తండ్రి కూడా అవినాశి అని పిల్లలకే తెలుసు. కావున ఎవరిని ప్రేమించాలి? అవినాశి ఆత్మను. అవినాశినే ప్రేమించాలి. వినాశీ శరీరాన్ని ప్రేమించకూడదు. మొత్తం ప్రపంచమంతా వినాశియే. ప్రతి ఒక్క వస్తువు వినాశియే. ఈ శరీరము వినాశియే. ఆత్మ అవినాశి. ఆత్మ పట్ల ప్రేమ అవినాశిగా ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ మరణించదు. దీనిని సత్యం అని అంటారు. తండ్రి అంటారు, మీరు అధర్మయుక్తంగా అయిపోయారు. వాస్తవానికి అవినాశి అయిన వారికి అవినాశి అయిన వారి పట్ల ప్రేమ ఉండాలి. మీ ప్రేమ వినాశీ శరీరం పట్ల ఏర్పడింది కావుననే ఏడవాల్సి వస్తుంది. అవినాశి అయిన వారితో ప్రేమ లేదు. వినాశి అయిన దానితో ప్రేమ ఉన్న కారణంగా ఏడవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారు కావున ఏడ్చే విషయం లేదు. ఎందుకంటే ఆత్మాభిమానులుగా ఉన్నారు. కావున తండ్రి ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. దేహాభిమానులుగా ఉన్న కారణంగా ఏడవలసి వస్తుంది. వినాశీ శరీరం వెనకపడి ఏడుస్తూ ఉంటారు. ఆత్మ మరణించదు అని అర్థం చేసుకుంటారు కూడా. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. అవినాశి తండ్రి పిల్లలైన మీరు అవినాశి ఆత్మలు. మీరు ఏడవలసిన అవసరం లేదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి వెళ్లి ఇంకొక పాత్రను అభినయిస్తుంది. ఇదొక ఆట. మీరు శరీరంపై మమకారాన్ని ఎందుకు ఉంచుకుంటారు? దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తెంచివేయండి. స్వయాన్ని అవినాశి ఆత్మగా భావించండి. ఆత్మెప్పుడూ మరణించదు.
ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అన్న గాయనం కూడా ఉంది. ఆత్మాభిమానులుగా అవ్వడం ద్వారానే యోగ్యులుగా అవుతారు. తండ్రి వచ్చి దేహాభిమానుల నుండి ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. వారంటారు, మీరు అలా ఎలా మర్చిపోయారు? జన్మ జన్మాంతరాలు మీరు ఏడవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీకు ఆత్మాభిమానులుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. ఆ తర్వాత మీరు ఇక ఎప్పుడూ ఏడవరు. ఇది ఏడ్చే ప్రపంచము, అది నవ్వే ప్రపంచము. ఇది దుఃఖ ప్రపంచము, అది సుఖ ప్రపంచము. తండ్రి చాలా చక్కగా శిక్షణ ఇస్తారు. అవినాశి తండ్రి యొక్క అవినాశి పిల్లలకు శిక్షణ లభిస్తుంది. వారు దేహాభిమానులైన కారణంగా దేహాన్నే చూసి శిక్షణ ఇస్తారు. దేహపు స్మృతి రావడంతో ఏడుస్తారు. శరీరము అంతమైపోయిన తర్వాత వారిని తలుచుకోవడం వల్ల లాభమేముంది అని కూడా గమనిస్తారు. మట్టిని తలుచుకుంటారా ఏమిటి? అవినాశి వస్తువు వెళ్లి ఇంకొక శరీరాన్ని తీసుకుంది. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారికి మళ్లీ శరీరం కూడా మంచిది లభిస్తుందని పిల్లలకు తెలుసు. కొందరికి పాడైపోయిన రోగి శరీరం లభిస్తుంది. అది కూడా కర్మల అనుసారమే లభిస్తుంది. మంచి కర్మలు చేస్తే పైకి వెళ్ళిపోతారని కాదు, అలా కాదు. పైకి ఎవరూ వెళ్ళలేరు. మంచి కర్మలు చేసినట్లయితే మంచివారిగా పిలువబడతారు, జన్మ మంచిగా లభిస్తుంది. అయినా కాని కిందకైతే దిగవలసిందే. మనం ఏ విధంగా పైకెక్కుతామో మీకు తెలుసు. మంచి కర్మల ద్వారా ఎవరైనా మహాత్ములుగా అయినా కాని కళలైతే తగ్గుతూనే ఉంటాయి. తండ్రి అంటారు, అయినా ఈశ్వరుణ్ణి తలుచుకుంటూ మంచి కర్మలు చేసినట్లయితే వారికి అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖాన్ని ఇస్తాను. అయినా కాని మెట్లను కిందకు దిగవలసిందే. ఏదో కాస్త పేరు ప్రఖ్యాతమవుతుంది. ఇక్కడైతే మనుషులకు మంచి చెడు కర్మల గురించి కూడా తెలీదు. రిద్ధి సిద్ధి కలవారికి ఎంత గౌరవాన్ని ఇస్తారు? వారి వెనక మనుషులు హైరాణ పడుతూ ఉంటారు. అదంతా అజ్ఞానమే. ఎవరైనా ఇండైరెక్ట్గా దానపుణ్యాలు చేస్తే, ధర్మశాలలు హాస్పిటళ్లు తయారు చేస్తే మరుసటి జన్మలో దానికి ప్రతిఫలము తప్పకుండా లభిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తారు. గ్లాని చేస్తున్నా కాని నోటి నుండైతే భగవంతుని పేరునే ఉచ్చరిస్తారు. ఇకపోతే అజ్ఞానులుగా ఉన్న కారణంగా ఏమీ తెలీదు.
భగవంతుణ్ణి స్మృతి చేసి రుద్రపూజను చేస్తారు. రుద్రుణ్ణి భగవంతునిగా భావిస్తారు. రుద్రయజ్ఞాన్ని రచిస్తారు. శివుని లేక రుద్రుని పూజను చేస్తారు. తండ్రి అంటారు, నా పూజను చేస్తారు కాని బుద్ధిహీనతతో ఏమేమి తయారు చేస్తారు మరియు ఏమేమి చేస్తారు? మనుషులు ఎంతమందో వారికి అంతమంది గురువులు ఉన్నారు. వృక్షంలో కొత్త కొత్త ఆకులు, శాఖోపశాఖలు మొదలైన వెలువడినప్పుడు అవి ఎంతగా శోభిస్తాయి. సతోగుణిగా ఉన్న కారణంగా వారి మహిమ జరుగుతుంది. ఈ ప్రపంచము ఉన్నదే వినాశీ వస్తువులను ప్రేమించే ప్రపంచం. ఎవరికైనా ఎంతో ప్రేమ ఉంటే ఆ మోహంలో పిచ్చివారిలా అయిపోతారు. గొప్ప గొప్ప షావుకార్లు మోహానికి వశమై పిచ్చివారిగా అయిపోతారు. మాతలకు జ్ఞానం లేని కారణంగా వినాశీ శరీరం వెనక విధవలుగా అయి ఎంతగా ఏడుస్తూ ఉంటారు, తలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఇతరులను కూడా ఆత్మగా చూస్తారు. కావున కొద్దిగా కూడా దుఃఖం కలగదు. చదువును సంపాదనకు ఆధారమని అంటారు. చదువులో లక్ష్యముద్దేశం కూడా ఉంటుంది. కాని అది ఒక్క జన్మ కొరకు. గవర్నమెంట్ నుండి జీతం లభిస్తుంది. చదువుకుని వ్యాపార వ్యవహారాలు చేసుకుంటారు. అప్పుడు డబ్బులు మొదలైనవి లభిస్తాయి. ఇక్కడైతే విషయమే కొత్తది. మీరు అవినాశీ జ్ఞానరత్నాలతో మీ జోలెను నింపుకుంటారు. బాబా మనకు అవినాశీ జ్ఞాన ఖజానాన్ని ఇస్తున్నారని ఆత్మ అర్థం చేసుకుంటుంది. భగవంతుడు చదివిస్తారు కావున తప్పకుండా భగవాన్ భగవతీలుగానే తయారు చేస్తారు. కాని వాస్తవానికి ఈ లక్ష్మీనారాయణలను భగవాన్ భగవతీలుగా భావించడం తప్పు. ఓహో, మేము దేహాభిమానులుగా అయినప్పుడు మా బుద్ధి ఎంతగా దిగజారిపోతుంది అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. జంతువుల బుద్ధి వలె అయిపోతుంది. జంతువులకు కూడా ఎంతో మంచి సేవ జరుగుతుంది. మనుషులకైతే ఏమీ జరగదు. రేస్ గుర్రాలు మొదలైన వాటి పాలన ఎంత బాగా జరుగుతుంది. ఇక్కడ మనుషుల పరిస్థితి ఎలా ఉందో చూడండి. కుక్కలను ఎంత ప్రేమగా సంభాళిస్తారు. అవి నాకుతూ ఉంటాయి, వాటిని తమతో పాటు పడుకోబెట్టుకుంటారు కూడా. ప్రపంచం పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. అక్కడ సత్యుగంలో ఎటువంటి వ్యాపారమేమీ ఉండదు.
తండ్రి అంటారు, పిల్లలు, మిమ్మల్ని మాయా రావణుడు అధర్మయుక్తంగా చేసేశాడు. ఇది అధర్మయుక్తమైన రాజ్యం కదా. మనుషులు అధర్మయుక్తంగా ఉన్నారు కావున మొత్తం ప్రపంచమంతా కూడా అధర్మయుక్తంగా అయిపోతుంది. ధర్మయుక్తమైన మరియు అధర్మయుక్తమైన ప్రపంచానికి ఎంత తేడా ఉందో చూడండి. కలియుగ పరిస్థితి ఎలా ఉందో చూడండి. నేను స్వర్గ స్థాపన చేస్తున్నాను కావున మాయ కూడా తన స్వర్గాన్ని చూపిస్తుంది, ప్రలోభం కలిగిస్తుంది. కృత్రిమమైన ధనం ఎంత ఉంది, మేమిక్కడే స్వర్గంలో కూర్చున్నాము అని భావిస్తారు. స్వర్గంలో ఇంత పెద్ద వంద అంతస్తుల భవనాలు మొదలైనవి ఉంటాయా? ఇళ్లను ఎలా అలంకరిస్తారో చూడండి. అక్కడైతే రెండు అంతస్తుల ఇళ్లు కూడా ఉండవు. మనుషులే చాలా తక్కువ మంది ఉంటారు. ఇంత భూమిని మీరేం చేసుకుంటారు? ఇక్కడ భూమి కోసం ఎంతగా గొడవ పడుతూ కొట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ మొత్తం భూమి అంతా మీదిగానే ఉంటుంది. ఎంతగా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. వారు లౌకిక తండ్రి, వీరు పారలౌకిక తండ్రి. పారలౌకిక తండ్రి పిల్లలకు ఇవ్వనిదంటూ ఏముంది? అర్ధకల్పం మీరు భక్తి చేస్తారు, దానివల్ల ముక్తి లభించదు అనగా నన్ను కలుసుకోరు అని తండ్రి స్పష్టంగా చెప్తారు. మీరు ముక్తిధామంలో నాతో కలుసుకుంటారు. నేను కూడా ముక్తిధామంలో ఉంటాను, మీరు కూడా ముక్తిధామంలో ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుండి మీరు స్వర్గంలోకి వెళ్తారు. అక్కడ స్వర్గంలో నేనుండను. ఇది కూడా డ్రామాయే. మళ్లీ ఖచ్చితంగా ఇలాగే రిపీట్ అవుతుంది. మళ్లీ ఈ జ్ఞానాన్ని మర్చిపోతారు. ఇది కనుమరుగైపోతుంది. ఎప్పటి వరకైతే సంగమయుగం రాదో అప్పటి వరకు గీతాజ్ఞానం ఎలా ఉండగలదు? మిగిలిన శాస్త్రాలు మొదలైనవేవైతే ఉన్నాయో అవి భక్తి మార్గపు శాస్త్రాలు. ఇప్పుడు మీరు జ్ఞానాన్ని వింటున్నారు. నేను బీజరూపుడను, జ్ఞానసాగరుడను. నేను మిమ్మల్ని ఏమీ చెయ్యనివ్వను, కాళ్ళు కూడా పట్టుకోనివ్వను. ఎవరి కాళ్లను పట్టుకుంటారు? శివబాబాకైతే కాళ్లు లేవు. ఇది బ్రహ్మ కాళ్లు పట్టుకోవడం అవుతుంది. నేనైతే మీ సేవకుడను. వారిని నిరాకారుడు, నిరహంకారి అని అంటారు. అది కూడా ఎప్పుడైతే వారు కర్మలోకి వస్తారో అప్పుడే నిరహంకారి అని అంటారు. తండ్రి మీకు అపారమైన జ్ఞానాన్ని ఇస్తారు. ఇది అవినాశి జ్ఞానరత్నాల దానం. ఇక ఎవరు ఎంతగా తీసుకుంటే అంత. అవినాశి జ్ఞానరత్నాలను తీసుకుని మళ్ళీ ఇతరులకు దానం చేస్తూ వెళ్ళండి. ఒక్కొక్క రత్నం లక్షల విలువ చేస్తుంది అని ఈ రత్నాలను గురించి అనడం జరుగుతుంది. అడుగడుగులోనూ పదమాలను ఇచ్చేవారైతే ఒక్క తండ్రే.
సేవ పట్ల ఎంతో అటెన్షన్ ఉండాలి. మీ అడుగులు స్మృతియాత్రకు సంబంధించినవి. దాని ద్వారా మీరు అమరులుగా అవుతారు. అక్కడ మరణించడం మొదలైన వాటి చింత ఉండదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. మోహజీత్ రాజు కథను కూడా వినే ఉంటారు. ఇది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తారు. ఇవి ఇప్పటి విషయాలే. రక్షాబంధనం పండుగను కూడా జరుపుకుంటారు. అది ఎప్పటి గుర్తు? పవిత్రంగా అవ్వండి అని భగవంతుడు ఎప్పుడన్నారు? కొత్త ప్రపంచం ఎప్పుడుంటుందో పాత ప్రపంచం ఎప్పుడుంటుందో మనుషులకేం తెలుసు? ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడిది కలియుగము, సత్యుగం ఒకప్పుడు ఉండేది ఇప్పుడు లేదు అని మాత్రం అంటారు. పునర్జన్మలు కూడా నమ్ముతారు. ఎనభై నాలుగు లక్షల జన్మలు అని అంటారు. మరి తప్పకుండా పునర్జన్మలు తీసుకున్నట్లే కదా. నిరాకారుడైన తండ్రిని అందరూ తలుచుకుంటారు. వారు సర్వాత్మల తండ్రి. వారే వచ్చి అర్థం చేయిస్తారు. దేహదారి తండ్రులైతే ఎందరో ఉన్నారు. జంతువులు కూడా తమ పిల్లలకు తండ్రులే. వారిని జంతువుల తండ్రి అని అనరు. సత్యుగంలో ఎటువంటి చెత్త ఉండదు. మనుషులు ఎలా ఉంటారో ఫర్నిచర్ కూడా అలాగే ఉంటుంది. అక్కడ పక్షులు మొదలైనవి కూడా ఫస్ట్ క్లాస్గా అందంగా ఉంటాయి. అన్నీ మంచి మంచి వస్తువులే ఉంటాయి. అక్కడి ఫలాలు ఎంత తీయగా పెద్దగా ఉంటాయి. మళ్ళీ అదంతా ఏమైపోతుంది? తీపిదనం పోయి చేదుదనం వచ్చేస్తుంది. మీరు థర్డ్ క్లాస్గా అయ్యేటప్పటికీ వస్తువులు కూడా థర్డ్ క్లాస్గా అయిపోతాయి. సత్యుగం ఫస్ట్ క్లాస్ కావున అన్ని వస్తువులు ఫస్ట్ క్లాస్ అయినవే లభిస్తాయి. కలియుగంలో ఉన్నది థర్డ్ క్లాస్. అన్ని వస్తువులు సతో రజో తమోలను దాటుతాయి. ఇక్కడైతే ఎటువంటి ఆనందమూ లేదు. ఆత్మ కూడా తమో ప్రధానంగా ఉంది కావున శరీరం కూడా తమో ప్రధానంగా ఉంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం ఉంది. అదెక్కడా ఇదెక్కడా, రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. తండ్రి మిమ్మల్ని ఎంత ఉన్నతులుగా తయారు చేస్తారు, ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ఆరోగ్యము సంపద రెండూ లభిస్తాయి. ఇంకా ఏం కావాలి? ఈ రెండింటిలోనూ ఏ ఒక్కటి లేకపోయినా సంతోషముండదు. ఆరోగ్యముండి సంపద లేకపోతే అదెందుకు పనికొస్తుంది? డబ్బుంటే లాడ్ఖానా తిరిగి రండి అని అంటారు. ఇది పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతంలో ఒక నగరం పేరు. భారత్ బంగారు పిచ్చుకలా ఉండేదని పిల్లలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఆ బంగారం ఏది? బంగారం, వెండి, రాగి పోయాయి. ఇప్పుడంతా కాగితమే కాగితం.
కాగితాలు నీటిలో కొట్టుకుపోతే డబ్బెక్కడ దొరుకుతుంది? బంగారమైతే చాలా బరువుగా ఉంటుంది, అది అక్కడే మునిగిపోతుంది. అగ్ని కూడా బంగారాన్ని తగలబెట్టలేదు. కావున ఇక్కడంతా దుఃఖపు విషయాలే ఉన్నాయి. అక్కడే విషయాలేవి ఉండవు. ఇక్కడే సమయంలో అపారమైన దుఃఖం ఉంది. ఎప్పుడైతే అపారమైన దుఃఖాలుంటాయో అప్పుడే తండ్రి వస్తారు. రేపు మళ్ళీ అపారమైన సుఖాలుంటాయి. బాబా అయితే కల్పకల్పము వచ్చి చదివిస్తారు. ఇది కొత్త విషయమేమీ కాదు. సంతోషంగా ఉండాలి. అంతా సంతోషమే సంతోషము. ఇది అంతిమ సమయపు విషయము. అతీంద్రియ సుఖం గురించి గోపగోపికలను అడగండి. చివరి సమయంలో మీరు చాలా బాగా అర్థం చేసుకుంటారు. సత్యమైన శాంతి అని దేనినంటారో తండ్రే తెలియజేస్తారు. మీరు తండ్రి నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటారు. వారిని అందరూ తలుచుకుంటారు. తండ్రి శాంతి సాగరుడు. వారి వద్దకు ఎవరు రాగలరో తండ్రి అర్థం చేయిస్తారు. ఫలానా ఫలానా ధర్మం ఫలానా ఫలానా సమయంలో వస్తుంది. వారు స్వర్గంలోకైతే రాలేరు. ఇప్పుడు సాధు సన్యాసులు ఎంతోమంది వెలువడ్డారు కావున వారి మహిమ జరుగుతుంది. పవిత్రంగా ఉన్నారు కావున వారి మహిమ తప్పకుండా జరగాలి. వారు ఇప్పుడే కొత్తగా దిగారు. పాతవారికి అంతటి మహిమ ఉండదు. వారు సుఖాన్ని అనుభవించి తమో ప్రధానతలోకి వెళ్లిపోయారు. రకరకాల గురువులు ఎంతమంది వెలువడుతూ ఉంటారు. ఈ అనంతమైన వృక్షం గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి అర్థం చేయిస్తారు. భక్తి సామాగ్రి ఒక వృక్షం విస్తరించినంతగా ఉంది. జ్ఞానబీజము ఎంత చిన్ననిది. భక్తికి అర్ధకల్పం పడుతుంది. ఈ జ్ఞానమైతే కేవలం ఈ ఒక్క అంతిమ జన్మ కొరకే ఉంటుంది. జ్ఞానాన్ని పొంది మీరు అర్ధకల్పం కొరకు యజమానులుగా అయిపోతారు. భక్తి ఆగిపోతుంది, పగలు వస్తుంది. ఇప్పుడు మీరు సదాకాలం కొరకు హర్షితంగా అవుతారు. దీనిని ఈశ్వరుని అవినాశి లాటరీ అని అంటారు. దీని కొరకు పురుషార్థం చేయవలసి ఉంటుంది. ఈశ్వరుని లాటరీ మరియు ఆసురి లాటరీలో ఎంతటి తేడా ఉంటుంది? అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ స్మృతి యొక్క ప్రతి అడుగులో పదమాలున్నాయి. దీని ద్వారానే అమర పదవిని ప్రాప్తి చేసుకోవాలి. అవినాశి జ్ఞానరత్నాలు ఏవైతే తండ్రి నుండి లభిస్తాయో వాటిని దానం చేయాలి. రెండవ పాయింట్, ఆత్మాభిమానులుగా అయి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి. శరీరాల పట్ల మోహాన్ని తొలగించి సదా హర్షితంగా ఉండాలి, మోహజీతులుగా అవ్వాలి. వరదానము, ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ సదా ఆత్మిక ఆనందంలో ఉండే విశేషాత్మ భవ. సంగమయుగం ఆత్మిక ఆనందాలలో ఉండే యుగం. అందుకే ప్రతి గడియ ఆత్మిక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉండండి. ఎప్పుడూ ఎటువంటి పరిస్థితిలోనూ లేక పరీక్షలోనూ తికమక పడకండి. ఎందుకంటే ఈ సమయం అకాల మరణాలు జరిగే సమయం. కొద్ది సమయమైనా ఆనందానికి బదులుగా తికమక పడితే మరియు ఆ సమయంలోనే అంతిమ గడియ వస్తే అంతిమ స్థితిని బట్టి ఎటువంటి గతి ఏర్పడుతుంది? అందుకే ఎవర్ రెడీ పాఠాన్ని నేర్పించడం జరుగుతుంది. ఒక్క క్షణమైనా మోసం చేసేదిగా ఉండొచ్చు. అందుకే స్వయాన్ని విశేషాత్మగా భావిస్తూ ప్రతి సంకల్పము, మాట మరియు కర్మను చేయండి మరియు సదా ఆత్మిక ఆనందంలో ఉండండి. స్లోగన్: అచలంగా అవ్వాలంటే వ్యర్థాన్ని మరియు అశుభాన్ని సమాప్తం చేయండి. ఓం శాంతి.